సో తెలంగాణ ప్రజలకు గమనిక, yadadri కి వెళ్ళే వారికి కొత్త రూల్స్ విడుదల. సో ఇప్పుడే తెలంగాణ సర్కార్ yadadri కి వెళ్ళే వారికి కొత్త రూల్స్ అయితే పెట్టింది. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అసలు ఏం చెప్పారు ఏంటి అనేది. ముందుగా ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి. సో రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా వెలుగొందుతున్న యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయం భద్రతపై తెలంగాణ ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది. ఆలయంలో నిరంతర భద్రత నిఘా కోసం అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. భద్రతా చర్యల్లో భాగంగా భద్రాద్రి అంటే yadadri ఆలయంలోకి సెల్ ఫోన్లు నిషేధిస్తూ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ప్రధాన ఆలయంలో సెల్ ఫోన్లను పూర్తిగా నిషేధిస్తూ ఆలయ ఈవో భాస్కర్రావు అయితే ఉత్తర్వులు జారీ చేశారు. ఇప్పటివరకు భక్తులకు మాత్రమే ఈ నిబంధన వర్తింపజేయగా ఆలయంలో విధులు నిర్వర్తిస్తున్న సిబ్బందికి కూడా ఈ నిబంధన వర్తింపజేస్తున్నట్లు చెప్పారు. అర్చకులు, మినిస్ట్రియల్ సిబ్బంది, ఎస్పీ ఇక్కడ ఎస్పీఎఫ్, హోంగార్డులు, జర్నలిస్టులకు కూడా ఈ నిబంధన అయితే వర్తింపజేస్తున్నట్లయితే పేర్కొన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం తరహాలోనే ఆలయానికి పోలీసు భద్రతను కూడా కట్టుదిట్టం అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఇప్పటికే ప్రధాన ఆలయంతో పాటు కొండ దిగువన ఉన్న పుష్కరిణి, సత్యనారాయణ వ్రత మండపం వద్ద కూడా భద్రత సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షిస్తూ ఉన్నారు. మరోవైపు భక్తుల లగేజీని తనిఖీ చేసేందుకు స్కానర్లు, మెటల్ డిటెక్టర్లు వంటి ప్రత్యేక పరికరాలను కూడా ఉపయోగిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా భక్తులందరూ కూడా గమనించాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.